నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఎన్నికలు వచ్చిన ప్రతిసారి Congress విచిత్ర పరిస్థితిని ఎదుర్కొంటుంది. పార్లమెంట్ ఎన్నికల ముంగిట మరోసారి కాంగ్రెస్లో బీసీ నినాదం సెగలు రేపుతుంది. BRS బీజేపీలతో ఆ పరిస్థితి పెద్దగా లేదు. కాంగ్రెస్లోనే బీసీలకు టికెట్ అంశం కాకరేపుతుంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ప్రతి పార్లమెంట్ పరిధిలో రెండు అసెంబ్లీ సీట్లు చొప్పున బీసీలకు ముప్పై నాలుగు సీట్లు కేటాయిస్తామని Congress అధినాయకత్వం హామీ ఇచ్చింది. తీరా ఎన్నికల సమయానికి కేవలం ఇరవై మూడు సీట్లు మాత్రమే ఇచ్చారు. దీంతో బీసీ నేతలు హైకమాండ్ తీరుపైన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ కాంగ్రెస్లో కొందరు మళ్లీ బీసీ నినాదం ఎత్తుకున్నారు. కనీసం ఆరు పార్లమెంట్ స్థానాలు బీసీలకు కేటాయించాలంటూ ఆ సామాజిక వర్గానికి చెందిన Congress నేతలు కొందరు అధిష్టానం పైన ఒత్తిడి పెంచుతున్నారు. లోక్సభ ఎన్నికలకు సంబంధించి బీజేపీ ఐదు స్థానాలు, BRS ఆరు స్థానాలు బీసీలకు కేటాయించాయి. దీంతో Congress పై కూడా బీసీ నేతలు మెజార్టీ సీట్లు కేటాయించాలని ఒత్తిడి చేస్తున్నారు. కాంగ్రెస్లో బీసీలకు తగిన ప్రాధాన్యత దక్కడం లేదని విహెచ్ లాంటి సీనియర్లు వాపోతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి మాట ఇచ్చి తప్పారని గుర్రుగా ఉన్నారు. కానీ ఈసారి అలా చేస్తే ఊరుకోబోమంటున్నారు. తెలంగాణ Congress ఇప్పటి వరకు తొమ్మిది స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. ఇందులో రెండు ఎస్సీ, ఒక ఎస్టీ రిజర్వ్ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించగా మిగతా ఆరు స్థానాల్లో రెండు మాత్రమే బీసీలకు కేటాయించింది. జహీరాబాద్ నుంచి సురేష్ షెట్కర్, సికింద్రాబాద్ నుంచి దానం నాగేంద్రలకు అవకాశం ఇచ్చింది. ఇక మిగిలిన ఎనిమిది స్థానాలు పెండింగ్లో ఉండడంతో వీటిలో కనీసం నాలుగు స్థానాలు బీసీలకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు నేతలు. మిగిలిన స్థానాల్లో టికెట్ కోసం పలువురు బీసీ నేతలు రేసులో ఉన్నారు. మెదక్ పార్లమెంట్ స్థానం కోసం జగ్గారెడ్డి, దామోదర్ రాజ్ నర్సింగ్ కుటుంబాలు టికెట్ ఆశిస్తున్నప్పటికీ ఇక్కడ నుంచి బీసీ అభ్యర్థి నీలం మధు పేరు పరిశీలిస్తున్నారని అంటున్నారు. మెదక్లో బీసీ అభ్యర్థికి టికెట్ ఇస్తే మరో మూడు చోట్ల అవకాశం కల్పించాలని నేతలు పట్టుబడుతున్నారు. ఈ క్రమంలోనే తనకు ఖమ్మం సీటు ఇవ్వాలని సీనియర్ నేత విహెచ్ హనుమంతరావు డిమాండ్ చేస్తున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అసెంబ్లీ ఎన్నికల్లో బీసీలకు ఒక్క సీటు కూడా ఇవ్వలేదని ఇప్పుడు పార్లమెంట్ టికెట్ ఇవ్వాలని విహెచ్ కోరుతున్నారు. భువనగిరి నుంచి కైలాష్ నేత, నిజామాబాద్ నుంచి మాజీ ఎమ్మెల్సీ ఆకుల లతా సహా పలువురు బీసీ నేతలు టికెట్పై ఆశలు పెట్టుకున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు ఇవ్వలేదు కాబట్టి కనీసం లోక్సభ ఎన్నికల్లోనైనా న్యాయం చేయాలని వారంతా అధినాయకత్వాన్ని కోరుతున్నారు. బీసీల వాదనను హైకమాండ్ పరిగణనలో తీసుకుంటుందా లేదా చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.